ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారు ఆగస్టు 22 వినాయక చవితి రోజున వీరు ఏం చేయాలి, అలాగే ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటారు, గ్రహాల కదలికల్ని మిమ్మల్ని ఎలా మార్చగలుగుతుందో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా చూడండి. అలాగే వినాయక చవితి రోజు ఒక అదృష్టం రాబోతుంది. ఈ వస్తువు ఒక్కటి వినాయకుడి దగ్గర పెట్టండి చాలు, మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఆ వస్తువు ఏంటో తెలుసుకునే ముందు, మా వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. తులారాశి వారు పురుషులు చాలా మంచివారు, గౌరవాన్ని మర్యాదని ఇస్తారు. వీరు పని వీరు చేసుకుంటూ వెళ్తారు. ఈ రాశివారు కొంత తక్కువగా మాట్లాడతారు. వీరు కష్టపడి పనిచేసిన ఫలితం తక్కువగా ఉంటుంది. అలాగే తులారాశి వారు తమ పనుల్లో లీనమై ఉంటారు. చక్కటి రూపం ఉంటుంది. హుందాగా ఆకర్షణీయంగా ఉంటారు. పెద్ద కళ్ళు ఉంటాయి. అలాగే వీరి గుణం కూడా చాలా బాగుంటుంది. అందరినీ అర్థం చేసుకుంటారు. వీరిని చూసి ఖచ్చితంగా ప్రేమలో పడే అవకాశం ఉంది. ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని చాలా ఇష్టపడతారు. ఈ రాశి వారికి నరదృష్టి ఎక్కువగా అవుతుంది. తులారాశి వారు చాలా అదృష్టవంతులు. మీ గురించి మీరే నమ్మరు. అలాగే మీరు రాబోయే మంచి మీకు దూరం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి చెడు స్నేహితులు ఎక్కువగా ఉంటారు. వీరి పతనం కోసం ఎదురు చూస్తుంటారు, ఎదగకుండా చూస్తారు. ఈ తులారాశి వారు అంత సులువుగా ఎవరినీ నమ్మకండి. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములు జన్మించిన వారిని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. అలాగే వినాయక చవితి రోజు మీకు ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారికి కొన్ని శుభ సమయాలతో పాటు కొన్ని సవాళ్ళను ఎదుర్కొనే సమయం కూడా ఉంటుంది. కాబట్టి వినాయకుని ఆశీస్సులతో వీరిపై చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి కొత్త మార్పులు వస్తాయో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి వినాయక చవితి రోజు నుండి కొన్ని గణనీయ మార్పులు కనిపిస్తున్నాయి. ఉద్యోగ విషయానికి వస్తే ఈ రోజు నుండి కొన్ని మార్పులు వస్తాయి. వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. వినాయక చవితి రోజు నుండి వీరికి వ్యాపారం అధికంగా లాభాలు వస్తాయి. ఆ శుభవార్త మీరు వింటారు. ఈ రోజున కొత్త బాధ్యతలు వీరికి ఇవ్వవచ్చు. ఉన్న ఉద్యోగంలో పదోన్నతి లేదా జీతం పెరగవచ్చు. అలాగే వ్యాపారం చేసే వారికి అభివృద్ధి చెందుతారు. ఎలాంటి వ్యాపారమైనా ఏ రంగంలో ఉన్న వారికైనా వీరు శ్రద్ధ పెట్టిన వేళ అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయం సానుకూల సమయం. అలాగే విదేశాల్లో జాబ్ చేయాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళేవారైనా, కొత్త ఉద్యోగ ప్రయత్నం చేసేవారైనా, అలాగే కొత్త వ్యాపారం మొదలు పెట్టేవారైనా, కొత్త పెట్టుబడులు పెట్టాలనుకున్న వినాయక చవితి రోజు ఈ ఒక్క వస్తువు మీరు పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ జీవితం అంతా సక్సెస్ అవుతుంది. ఎలాంటి వ్యాపారాలు, ఉద్యోగం, విదేశాలకు వెళ్ళేవారి ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటుంది. మొత్తం మీద ఇలా చేయడం వల్ల తులారాశి వారు మీ కెరీర్ని మీ చేతులతోనే బాగు చేసుకుంటారు. వినాయకుని అనుగ్రహంతో తమ నైపుణ్యాలని సరి అయిన మార్గంలో ఎంచుకుంటారు. అలాగే ఈ రోజు నుండి వ్యాపారంలో ఉన్నవారైనా, ఉద్యోగంలో ఉన్నవారి అయినా కొత్త పరిణామాలు చూస్తారు. మీరు కొత్త వ్యాపారం చేసేవారైతే ఈ రోజున మీరు వ్యాపారం మొదలు పెట్టండి లేదా అగ్రిమెంట్ రాసుకోండి. ఇది మీ వ్యాపారానికి, మీ జీవితానికి సక్సెస్ కనిపిస్తుంది. కొత్త వారితో వ్యాపారం చేసేవారైతే వారిపైన లేదా మీపైన నమ్మకం, విశ్వాసం పెరుగుతుంది. దీనివల్ల మీ వ్యాపారం ఒక స్థాయిలోకి వెళుతుంది. ఇలా చేయడం వల్ల గతంలో ఉన్న అప్పులన్నీ తీరిపోయే అవకాశం వస్తుంది. అలాగే ఖర్చులు నియంత్రణ చేసుకోండి. ఈ తులారాశి వారికి భక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనసులో ప్రశాంతత, శాంతంగా అభివృద్ధి చెందుతుంది. వినాయక చవితి రోజు నుండి ఈ రాశివారు అనేక అవకాశాలు దొరికే అవకాశం ఉంది. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు, కొత్త కస్టమర్స్, కొత్త ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక విద్య విషయానికి వస్తే విద్యార్థులు ఈ రాశివారు చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికి అనుకూలమైన సమయం కాబట్టి ఏదైనా సాధించగలుగుతారు. కుటుంబంలో ఆనందం, ఐక్యత, సంతోషం పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు పాత పెట్టుబడులు ఎంత లాభాలు వచ్చాయి అని ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. గతంలో మీరు చిన్న చిన్న తప్పులు చేసిన వాటికి కుటుంబంలో తమ భాగస్వామి కొన్ని చిన్న చిన్న గొడవలు రావచ్చు. వాటిని ఓపిక కొద్దీ నియంత్రించండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటాయి. అలాగే ఈ వినాయక చవితి రోజున మీకు అదృష్టంతో పాటు సవాళ్ళు కూడా వస్తాయి అనుకున్నాం కదా. ఆ సవాళ్లను ఎదుర్కోవడానికి వినాయకుడికి ఒక గరికమాల వేయండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొనే శక్తి వస్తుంది. మీ నిజాయితీ ఏంటో ఆ వినాయకుడే మీకు దారి చూపిస్తాడు. రోజు నుండి వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో వృద్ధి, ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తాయి. కొన్ని సవాళ్ళని వినాయకుడి దయ వల్ల, వారి ఆశీర్వాదం వల్ల ఎదుర్కొని విజయాలు సాధిస్తారు. అలాగే తులారాశి వారికి వినాయకుడు విద్యను, ప్రావీణ్యత, విచక్షణ ఈ మూడింటిని వీరికి ఇస్తారు. సిద్ధి వల్ల వీరు వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ చాలా అభివృద్ధి చెందుతారు. మంచి పేరు పలుకుబడి వస్తుంది. అలాగే వినాయక చవితి రోజు ఒక వస్తువు పెట్టాలని అనుకున్నాం కదా, ఆ వస్తువు ఏమిటంటే తులసి పత్రం. తులసి దళం పెట్టడం వల్ల వీరికి ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. ఎందుకంటే వినాయకుడికి వినాయక చవితి రోజు మాత్రమే తులసి దళం పెడతాం కాబట్టి ఆ తులసి దళాన్ని మీరు వినాయకుడి పాదాల దగ్గర పెట్టి నమస్కరించుకొని వినాయకుని పాదాల దగ్గర పెట్టిన తులసి దళాన్ని ఒక పత్రం తెచ్చుకోండి. ఇలా చేయడం వల్ల మీరు ఎక్కడికి వెళ్ళినా ఆ పత్రాన్ని పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకొని వెళ్ళినట్లయితే వెళ్ళిన ప్రతి పని శుభంగా జరుగుతుంది. ఎలాంటి అపజయాలు లేకుండా విజయం సాధిస్తారు. సంవత్సరానికి ఒక్కసారి తులసి దళం పెడతారు కాబట్టి దానికి ఎంత మహిమ ఉంటుందో అది మీరు పెట్టి ఇంటికి తెచ్చుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశివారు ఈ రోజున జిల్లేడు వత్తులతో దీపం వెలిగించినచో మీకు అదృష్టం, ఐశ్వర్యం, శత్రుబాధల నుండి తొలగిపోయి ఆనందంగా ఉంటుంది.